నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాలగణపురం మండలం కృష్ణగూడెం గ్రామ శివారులో శ్రీ వెంకటరామ ఫిల్లింగ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంటు సభ్యుడు రఘునందన్ రావు పాల్గొని ప్రారంభించారు. అనంతరం మీడియా సమావేశంలో నిర్వహించారు.
కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆరుట్ల దశమంతరెడ్డి, కేవీఎల్ఎన్ రెడ్డి, కొంతం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు ప్రజ్ఞాపురం ఆంజనేయులు, సీనియర్ నాయకులు ఉడుగుల రమేష్, చౌదరపల్లి సతీష్, నాగరాజు, వెంకట్రెడ్డి, సందీప్, జిల్లా మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఒక్క ఫోన్ కాల్కి ఇంత దూరం వచ్చింది. మా కాన్స్టిట్యూన్సీలో ఉంటే వదిలేసుకొని వచ్చేస్తాం.
అవి చేయకండి, అవి అదే చేయకండి.
మీరు కొద్దిగా జరిగితే కెమెరాలలో పడతారు.
ఓం అచ్యుత ప్రాచ్యుత ప్రేమేదాసోక్షితాత్యందుపుత్రికः ఉతవర్ణవిష్టాచ్యుత ప్రాచ్యుతః
చెప్పులు ఇప్పమంటారా? పూజారి గారు
అపరా పుష్పాయాజస్వరి బృహస్పతి ప్రసూతా సదాని మృష్యంతి దక్షిణం పదే పదే పాపహం పాపకర్మహం పాపాత్మా పాపసంవాదరాహిమాం కృపయా దేవ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం
చంద్రాం హిరణ్మయీం పురుషానహం అశ్వపూర్వామృతమధ్యామస్తినాప ప్రబోధినీం శ్రియం దేవీ పాపే శ్రీర్మా దేవి
హిరణ్మయీం లక్ష్మీం గామశ్వం ప్రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం ఉపాహ్వయే శ్రీర్మా దేవీ జుషితాం తాం సోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం దర్పయంతీం పద్మవాసాం యథా జ్వలంతీం మహేశ్వరీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి పుష్పతి బృహస్పతి ప్రసూత ముంచంతగుమ్మతః మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి రాజరాజ
హిరణ్యప్రాకారమార్ద్రాం జ్వలంతీం రాజాడు ఎక్కడి ముందు స్వామి కాదు, బృహస్పతి ప్రసూతాసాణో చందకం వసః రాజరాజే.
డీజిల్ ఏది?
రెండు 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 సార్.
పెట్రోల్ డీజిలా?
అటు
ఏ రవి, నా కారు తెమ్మన్నా.
అట్లా కారు మన కారు కరెక్ట్ తెలుసుకోరా. అన్న చేతికి, అన్న చేతికి నువ్వు
కనబడ్డది. మైపాల్.
నువ్వు నిలబ నిలబ
ఓర్ల ఓర్లలో నాని రే బా. పోదు, లోపల ఇంకోటి ఉంటుంది, లోపల ఇంకోటి ఉంటుంది. పెద్దనా
అది చలో, ఎన్నో అది నింపండి.
వెళ్ళిపోరు, పరిగెత్తురు. నేను కూడా పరిగెడితే.
ఆడ ఫ్రెష్ ఏమైనా అవకాశం ఉంటుందా? ఫ్రెష్ పెట్టుకుంటారు.
మీ కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి బెయిల్లు వచ్చినాయి. అవి కూడా టీఆర్ఎస్ఎల్లో, బీఆర్ఎస్ఎల్లో, బీజేపీలో ఇప్పిస్తే వచ్చినాయి. ఒకసారి ఆలోచించాలి. అందుకని మోకాలికి బోడిగిండుకి లింక్ పెట్టేటువంటి మీ మూర్ఖత్వానికే ప్రజలు మిమ్మల్ని మూడు సార్లు ప్రతిపక్షంలో కూడా వనికిరారని బండకేసి కొట్టాడ కూర్చోబెట్టారు. ఇంకా జ్ఞానోదయం కాకుండా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మీడియా మిత్రులకు దయించి రెండు విజ్ఞప్తులు, మూడు ప్రశ్నలు. మీడియా మిత్రులకి రెండు విజ్ఞప్తులు, మూడు ప్రశ్నలు దయించి మా గురించి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పెద్దలందరినీ అడుగుండ్రి. టీఆర్ఎస్ పార్టీలోంచి కాంగ్రెస్ పార్టీలోకి సుమారు పన్నెండు నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు చేరిండ్రు. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా రాజీనామా చేయలేదు. కానీ ప్రజలతోటి గెలవలేదు, కారు గుర్తు మీద పోటీ చేయలేదు. కేసీఆర్ అనేటోడు దయదలిచిస్తే రాజ్యసభ సభ్యుడైండు కె కేశవరావు. కె కేశవరావు ప్రజలతోటి కారు గుర్తు మీద గెలవనటువంటి వ్యక్తి. కేశవరావుకి కండువా కప్పినప్పుడు ఈ పక్కన రేవంత్ రెడ్డి, ఈ పక్కన మల్లికార్జున ఖర్గే ఉన్నారు. అట్లే చాలామంది ఎమ్మెల్యేలకి టీఆర్ఎస్లకి వెళ్ళి కాంగ్రెస్లకు వచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి, అదే మల్లికార్జున ఖర్గే కండువాలు కప్పారు. My question is straight to Revanth Reddy and Mallikarjun Kharge. ఏడాదిన్నర రాజ్యసభ సభ్యత్వం ఉన్న కేశవరావు ఎందుకు రాజీనామా చేసిండు? నాలుగున్నరేళ్ల పదవీ కాలం ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు కండువాలు కప్పుకొని పార్టీలో చేర్చుకున్నారు? కేశవరావు జాగలు ఎవడొచ్చిర్రు? కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి కవితమ్మ బెయిల్ పిటిషన్ ఆర్గ్యూ చేసినటువంటి అభిషేక్ సింగ్ మన్వి అనేట ఆయన కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రాజ్యసభకు పోటీ చేసిండు. సో ఇది కాంగ్రెస్కి టీఆర్ఎస్కి ఉన్న బంధం అన్న. ఇంకో ప్రశ్న కూడా మా మీడియా మిత్రులు అడగాలి కాంగ్రెస్ వాళ్ళని. రాజ్యసభకి ఎన్నికలకి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీకి ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎందుకు టీఆర్ఎస్ పార్టీ తన సీటే కదా, కేశవరావు అనేటోడు తన పార్టీ వాడు, తను రిజైన్ చేస్తే ఖాళీ అయింది కదా, ఎందుకు పోటీ పెట్టలేదో చంద్రశేఖరరావు చెప్పాలి. ఎనభై వేల పుస్తకాలు చదివినటువంటి మేధావికి రాజ్యసభ ఎలక్షన్లలో బీఆర్ఎస్కే ఒకరిని పోటీకి పెడితే ఒకవేళ విప్పిస్తే నీ ఎమ్మెల్యేలు నీ కోటేయకపోతే, కేటీఆర్ ఏదో చెప్తున్నాడు కదా అమెరికాలో బాత్రూమ్లు కడిగినోడు, డిస్క్వాలిఫై చేయర్రి, రేపు కడియం శ్రీహరిది ఎన్నిక వస్తుంది, దానముది వస్తుంది. ఈ ఎన్నిక రావాలంటే టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ రాజ్యసభ ఎన్నికలలో పోటీ చేసి ఉంటే, ఒకవేళ నువ్వు విప్పిచ్చి ఉంటే, నీ ఎమ్మెల్యే ఎవడన్నా నీ విప్పుకి వ్యతిరేకంగా ఓటేసి ఉంటే ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుండే కేటీఆర్? కేసీఆర్ ఎందుకు సమాధానం చెప్పరు? ఇలా రేవంత్ రెడ్డి చెప్తాడా, మల్లికార్జున ఖర్గే చెప్తాడా, రాహుల్ గాంధీ చెప్తాడా? చెప్పాలి. ఎవరు ఎవరితో కలిసిరు అనే దానికి ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందో తెలంగాణ సమాజం ఆలోచించాలి. పోరుగల్లు ఓరుగల్లు పోరాటాల గడ్డ మీదకి వెళ్ళి మాట్లాడుతూ ఉన్నా ఈ ప్రశ్న నేను. ఉప ఎన్నికలు వస్తాయంటాడు కేటీఆర్. ఎట్లొస్తాయి ఉప ఎన్నిక? బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచినోడు చెయ్యి గుర్తు మీద ఎంపీకి సికింద్రాబాద్లో పోటీ చేస్తే ఆయనను రాజీనామా చేయించలే కాంగ్రెస్ పార్టీ. ఆ దానం నాగేందర్ కూడా సన్నాయి నొక్కులు నొక్కుతుండి. ఇవాళ కేశవరావు ఎందుకు రిజైన్ చేసిండు?
ఒక మంచి సాంప్రదాయం కోసం, విలువల కోసం నేను పార్టీకి వెళ్ళి గెలిచినా అది ఆడ వారేసి వస్తున్నా అన్నాడు. ఈడ సాక్ష్యం మల్లికార్జున ఖర్గే, ఈడ సాక్ష్యం రేవంత్ రెడ్డి, కలిసింది ఢిల్లీ ఏఐసిసి ఆఫీసులో. మరి అదే నీతి, అదే నియమం, అదే నిజాయితీ. పార్టీ గుర్తు మీద ప్రజలు ఓట్లేస్తే గెలిచిరు కదా. ఈ పన్నెండు మందో పదిహేను మందో, ఒకడు అంటాడు నియోజకవర్గ అభివృద్ధికి పోయినా అంటాడు, ఇంకోటి అంటాడు ఆత్మగౌరవానికి పోయినా అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఎందుకు పోయినరో పోయినరు ఎమ్మెల్యేలు, గౌరవ ఎమ్మెల్యేలు, ప్రజల చేత గెలిచిన వాళ్ళు. కేశవరావు అనే పెద్ద మనిషి విలువలు పాటించినప్పుడు, విలువలు గల ఆయన ఒక ఆయనను జైన్ చేసుకున్నామని మరి మల్లికార్జున ఖర్గే చెప్పినప్పుడు, ఒకవేళ వీళ్ళ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యలో మ్యాచ్ ఫిక్సింగ్ లేకపోతే కేశవరావు గారి రాజీనామా ఎందుకు వెంటనే ఆమోదం పొందింది? ఎందుకు అభిషేక్ సింగ్ మన్వి అనేటోడు తెలంగాణకి వెళ్ళి రాజ్యసభకు పోయిండు? ఎవరి అభిషేక్ సింగ్ మన్వి? ఎల్కేజీ పోరాడా? ఇంతకుముందు కాంగ్రెస్కి వెళ్ళి ఎంపీ చేసినోడు, నా లెక్కనే వకీలు. సుప్రీంకోర్టులో కవిత బెయిల్ పిటిషన్లో కపిల్ సిబల్ ఆర్గ్యూ చేసిండు, అభిషేక్ సింగ్ మన్వి ఆర్గ్యూ చేసిండు, ముకుల్ రోహిత్కి ఆర్గ్యూ చేసిండు. అదే రఘునందన్ ఆర్గ్యూ చేస్తే ఇదే పేపర్లో ఏం రాస్తారు? బీజేపీలు పోయి బీఆర్ఎస్ వాళ్ళకి ఆర్గ్యూ చేసిర్రు అని రాస్తారు. ఇలా మీడియా ఎందుకు మౌనంగా ఉంటుందో చెప్పాలి. ఎవరి ప్రయోజనాల కోసం మీరు నోరు మూసుకొని ఉంటున్నారో చెప్పాలి. ఇలా మూడు ప్రశ్నలు కాంగ్రెస్, బీఆర్ఎస్, telangana సమాజం ముందు ఒక వకీల్ సాబ్ ఉంచదలుచుకున్నా నేను. కేశవరావు లాగా మిగతా ఎమ్మెల్యేలని రాజీనామా చేయించకపోవడం వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్రైంది. కేశవరావు ఖాళీ చేసిన స్థానంలో రాజ్యసభకి ఎన్నికలు జరిగితే కేసీఆర్ అనే పార్టీ, బీఆర్ఎస్ అనే పార్టీ ఎందుకు క్యాండిడేట్ను పెట్టలేదు? ఎందుకు విప్ జారీ చేయలేదు? ఎందుకు ఎమ్మెల్యేలని దొంగల్లాగా ప్రజల ముందు నిలబెట్టడంలో ఎనభై వేల పుస్తకాలు చదివిన మేధావి, అమెరికాలో బాత్రూములు చదివే కంప్యూటర్ ఇంజనీరు, వీళ్ళు ఎందుకు విఫలమైన అనేది ఒకసారి సమాజం ముందు ఉంచాలి. ఇంతకంటే మంచి సాక్ష్యం ఏముంటుందన్న? పోలీసు వాళ్ళు దొంగ ఇద్దరు ఒకటైనట్టు రాత్రిపూట ఇద్దరు ఢిల్లీలో కలుసుకొని మాట్లాడుకొని నాకు బిడ్డ అంటే లవ్ ప్రేమ అంటాడు. నూట అరవై నాలుగు రోజులు బిడ్డ జైలు ఉంటే కనీసం బిడ్డని చూస్తే అందుకోలే అయ్యా, మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునేంత వరదాకా. ఇటు కాంగ్రెస్ మాట్లాడుతుంది, బీజేపీ వాళ్ళు చెప్తే కవితకు బెయిల్ వచ్చింది. మరి బీజేపీ వాళ్ళు చెప్తేనే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిందా? ఇంకో మాట కూడా telangana ప్రజలు ఆలోచించాలి. అదే ఈడీ, అదే సిబిఐ, ఇదే సోనియా గాంధీని, అదే రాహుల్ గాంధీ కూడా నోటీసులు ఇచ్చి పిలిచింది, అరెస్ట్ చేయలేదు. మరి ఆ రోజు సోనియా గాంధీని పిలిచిన రోజు రాహుల్ గాంధీ గారు పోయి మోడీ గారిని బతిలాడుకొని మా అమ్మని అరెస్ట్ చేయకమని చెప్తే ఆపలేదు arrest. Rahul Gandhi was grilled by E D, English పేపర్లు అన్నీ రాసినాయి, గ్రిల్ చేసిర్రట, మంటలలో పెట్టి కాల్చిర్రంట రాహుల్ గాంధీని. ఒకవేళ రాహుల్ గాంధీని ఈడీ గ్రిల్ చేస్తే సోనియమ్మ పోయి మోడీని అడిగితే అరెస్ట్ చేయలేదా? మరి మీకు బెయిల్ వస్తే బీజేపీ చెప్తే బెయిల్ వచ్చినట్టు కాదా? ఇంకో మాట కూడా telangana ప్రజలు ఆలోచించాలి.
ఎవరిని? ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే, కేజ్రీవాల్ని అరెస్ట్ చేస్తే, రాహుల్ గాంధీ, కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ ప్రతిపక్ష ఎంపీలందరినీ తీసుకొని వచ్చి ఢిల్లీలో పార్లమెంట్ దగ్గర ధర్నా చేసిండు. దేనికి ధర్నా చేసిండన్న? లిక్కర్ కేసు తప్పు, కేజ్రీవాల్ని అరెస్ట్ చేసుడు తప్పు, మనీష్ సిసోడియాను వెంటనే రిలీజ్ చేయమన్నాడు. మేము రిలీజ్ చేయలే, ఈడీ రిలీజ్ చేయలే, సిబిఐ రిలీజ్ చేయలే. రిలీజ్ చేసింది ఈ దేశంలో సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు రిలీజ్ చేసింది. అరే వారు మీరు అన్నం తింటుర్రా గడ్డి తింటుర్రా భయ్? మీ కోర్టులు అంటే విలువ లేదు, సెబీ అంటే విలువ లేదు, ప్రజలు వేసిన ఓట్లకు విలువ లేదు, ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల విశ్వాసం లేదు. మరి దేన్ని నమ్ముతారా భయ్ మీరు? ఇటలీని నమ్ముతారా? బంగ్లాదేశ్ని నమ్ముతారా? పాకిస్తాన్ని నమ్ముతారా? దేన్ని నమ్ముతారా చెప్పురి పోని. అదే బంగ్లాదేశ్ రైటర్ ఒక ఆయన రాసిండు పుస్తకం బ్లిడ్జ్ అని. నేను ఆ పుస్తకం పట్టుకొని ఢిల్లీ దాకా పోయినా, మరి తల్లి మాట్లాడతలేదు, కొడుకు మాట్లాడతలేడు. మాట్లాడుర్రి, నోరు ఇప్పుండ్రి. అందుకని దొంగనే దొంగ దొంగ అని అరవాలనేది కేసీఆర్ సిద్ధాంతం. అందుకని ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా ఎదుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీని దెబ్బతీస్తేందుకు బీజేపీ వాళ్ళు చెప్తే కవితమ్మకు బెయిల్ వచ్చింది. మరి ఎవరు చెప్తే మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది? ఇంకో నెలకో రెండు నెలకో ఆరు నెలకో కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది అనుకోర్రి, అది కూడా బీజేపీ చెప్పి ఇప్పించినట్టేనా? ఇంత తెలివి తక్కువ మాటలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే గుంపు మేస్త్రీలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏముండదన్న, ఏలు ముద్రలు ముఖ్యమంత్రి అయితే ఇంతకంటే ఎక్కువ ఏం తెలియదు. తెలియకపోతే ఆ తెలిసినోడు అభిషేక్ సింగ్ మన్వీనో, కపిల్ సిబాల్నో, లేకపోతే ఇటలీలో చదువుకొని వచ్చిన సోనియమ్మనో, ఇంగ్లాండ్లో చదువుకొని వచ్చిన మన్మోహన్ సింగ్నో, కేంబ్రిడ్జ్లో చదువుకొని వచ్చిన చిదంబరం అడుగు రేవంత్ రెడ్డి కరెక్ట్ చెప్తారు. అందుకని కోర్టులు ఇచ్చిన తీర్పును గౌరవించుండ్రి. మీరు కూడా జైలుకు పోయినరు ఓటుకు నోట్ల, పోయినావా పోలేదా? కేసీఆర్ బెయిల్ ఇప్పించిండా? కవిత ఇప్పించిందా? హరీష్ రావు ఇప్పించిండా? కేటీఆర్ ఇప్పించిండా? మేము అట్లా మాట్లాడినామా? మేము సంస్కారంగా మాట్లాడినాం, కోర్టులను గౌరవించినాం, వ్యవస్థల్ని గౌరవించుర్రి. ఈ దేశంలో ఉన్న పేపర్లు నచ్చాయి, ఈ పేపర్లు ఉన్న టీవీలు నచ్చాయి, ఈ దేశంలో ఉన్న సెబీ నచ్చదు, ఈ దేశంలో ఉన్న సుప్రీంకోర్టు నచ్చదు, ఈ దేశంలో ఉన్న ప్రజాస్వామికవాదులు ఎవరు నచ్చరు. మనకు పాకిస్తాన్ వాడు నచ్చుతాడు, ఇటలీ వాడు నచ్చుతాడు, బంగ్లాదేశ్ వాడు నచ్చుతాడు, హిండెన్బర్గ్ పేపర్ నచ్చుతుంది. మరి నువ్వో ఎంపీవి, నేను ఎంపీని. నీకు హిండెన్బర్గ్ నచ్చింది, నాకు బ్లిడ్జ్ నచ్చింది. యాభై ఐదు వందల నలభై మూడులో నువ్వు ఒకని నేను ఒకని, అంతే కదా. నీ కోటి నచ్చింది, నా కోటి నచ్చింది. నీకు నచ్చిన దాని మీద నువ్వు విచారణ చేయమంటే నేను నా గురించి అడుగుతలేను. నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఈ దేశంలో. బాగా బల్లలు కొడతారు కదా పార్లమెంట్లో కూర్చొని, మా నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్ అని. లీడర్ ఆఫ్ అపోజిషన్కి దొంగ పెళ్ళయిందని, ఓ భార్య ఉన్నదని, ఓ కొడుకు ఉన్నాడని, ఓ బిడ్డ ఉన్నాడని ఈ దేశ ప్రజలని అవమానపరిచే రీతిలో పత్రిక రాసింది అనుకుందాం ఒక్క నిమిషానికి. ఏం యాక్షన్ తీసుకోవాలన్నా?
ఆ పేపర్లో తప్పు వచ్చిందని ఖండించిర్రా? నాకు పెళ్లి కాలేదని చెప్పిర్రా? నేను అప్పుడప్పుడు చీకట్లో విదేశాలకు పోతున్నా అని చెప్పిర్రా? అలా ఇంకోటి కూడా రాసిర్రు, ఒక ఆమెకు అబార్షన్ కూడా చేయించిర్రా అని రాసిర్రు. నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు? ముందు వీటికి సమాధానం చెప్పుర్రు మీరు. వీటికి సమాధానం చెప్పలేని మీరు కవిత బెయిల్కి బీజేపీకి లింక్ కడితే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి. అందుకని కాంగ్రెస్ పెద్దలారా, మీరు చెప్పిన ప్రజా పాలన చేయండి, రైతులకు రెండు లక్షలు రుణమాఫీ చేయండి, రేషన్ కార్డు లేని గరీబులకు రేషన్ కార్డులు ఇయ్యండి, ఇండ్లు లేని గరీబులకి తొందరగా బెడ్రూములు కట్టించేయండి, ఆపదలో ఉన్న ఆడబిడ్డల్ని ఆదుకోండి, షీ టీములు పనిచేయని మీ సీసీటీవీలు పనిచేసేలాగా జాగ్రత్త తీసుకోండి, మానువల్ తెరిచి మానువల్లో కొట్టుకుపోయిన రెండేళ్ల బిడ్డ కుటుంబాన్ని వాళ్ళని ఆదుకోండి, కొలువుకేలు ఇంటికొత్తు కైనెటిక్ ఎండ మీద వరదలలో కొట్టుకుపోయిన చెల్లె కుటుంబాన్ని ఆదుకోండి, వరంగల్ చంద్రశేఖర్ రెడ్డి కట్టిస్తా అని కట్టి అని జర్నలిస్టులకి త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిర్రు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గివి చేయరు. కానీ పొద్దుగాలు ఎత్తే మా మీద ఎత్తే ఏమవుతుంది? సో అందుకని నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది, మీది నిజంగా ప్రజాపాలన అయితే ప్రజల దిక్కుండూరు. మేము ప్రజల దిక్కున్నాం, గరీబోల దిక్కే ఉంటాం, గరీబోల దిక్కే కొట్లాడతాం, న్యాయం దిక్కు ధర్మం దిక్కు చివరిదాకా కొట్లాడేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి కవిత బెయిల్కి భారతీయ జనతా పార్టీకి ఎట్లాంటి సంబంధం లేదు. సూర్యుని మీద ఉమ్మేయాలంటే బరాబర తిరిగి మీ ముఖం మీదనే పడుతుందని దయచేసి అర్థం చేసుకోమని కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you. Media మిత్రులందరికీ నమస్కారం.
అక్రమ కట్టడాలపై హైడ్రా యాక్షన్స్ పై మీ ఒపీనియన్ సార్? అక్రమ కట్టడాల కోసం ఏర్పాటు చేసిన హైడ్రా.
సో నేను వస్తుంటే ఇక్కడ చెరువు కనబడ్డదన్న. వరంగల్కి వెళ్ళి అటు పోయే మెయిన్ రోడ్డు తర్వాత ఇటు తిరిగేటప్పుడు ఆ చౌరస్తా మీద ఒకటి చెరువు ఉన్నదన్న. ఎవరో ఒక లాగాడ ఛాయ్ తాగుతూ అడిగితే, సార్ ఈ చెరువు కూడా సగం కబ్జా చేసిర్రు, దీన్ని కూడా తీసేయమని రంగనాథ్ సార్కి చెప్పు సార్ అని చెప్పి. మేళ్ళ చెరువా ఏం చెరువు? నెల్లుట్ల చెరువు ఇది అక్కడ రోడ్డు మీద ఆపి చెప్పి చూపించిర్రు నాకు. సో నేనేమంటున్నా అంటే అన్న, ఒక సైన్స్ టీచర్గా పర్యావరణం మంచిగా ఉండాలని, నా భాగ్యనగరం విరాజిల్లాలని కోరుకునేటువంటి వ్యక్తిగా ప్రజలు మంచిగా ఉండాలని. ఎందుకంటే నెల రోజుల కింద పార్లమెంట్ నడిచేటప్పుడు మా కళ్ళకి వెళ్ళి నీళ్ళు వచ్చినాయి. వయనాడు చూసినాం మనమంతా. ప్రకృతిని విధ్వంసం చేస్తే, చెట్లు కొండలు పుట్టలు చెరువుల అడ్డంగా కట్టలు కడితే, బిల్డింగులు కడితే వయనాడులో ఏమైందో నెల రోజుల కింద చూసినాం. ఓ రెండేళ్ళు వెనకపోతే ఉత్తరాఖండ్కి కేదార్నాథ్కి దైవ దర్శనానికి పోతే భక్తులు ఎట్లా కొట్టుకుపోయారో చూసినాం. అందుకని దయించి ప్రకృతిని విధ్వంసం చేయకండి. ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది, చెరువులు కుంటలు నాలాలు కాలువలు ఎవరు కబ్జా చేసినా తొలగించమని చెప్పింది. ఇక్కడ ప్రభుత్వం ఒక చర్య మొదలుపెట్టింది, వీలైతే సహకరించురు, చేత కాకపోతే దుప్పటి కప్పుకొని ఇంట్లో పడుకోరు. కానీ కోడిగుడ్డు మీద ఈకలు వీకొద్దని మాత్రం నేను గౌరవ అధికారులకి ప్రతిపక్ష నాయకులకి అప్పీల్ చేస్తాను.
ఎఫ్టీఎల్లో నలభై లక్షలు పెట్టి సీసీ రోడ్ పోసింది సార్ అదే గ్రామ పంచాయతీ.
Thank you.
Thank you అన్న.